ఇప్పుడు మన తెలంగాణలో ముప్పై తారీఖు నవంబర్ ముప్పై తారీఖు ఎలక్షన్స్ జరగబోతున్నాయి. సో పది సంవత్సరాలు కేసీఆర్ పరిపాలన ఎట్లుంది డెవలప్మెంట్ విషయానికి వస్తే?
ఏదేమైనా కేసీఆర్ సార్ కేసీఆర్ సారే అంతే.
మాటలు లేవు.
చాలా చేసిండు, రోడ్లు వచ్చినాయి, ఈ మన పెళ్ళైన వాళ్ళకు పైసలు ఇస్తాన్లు, చాలా మందికి చాలా చేసిండ్లు. నాకు తెలిసినంత వరకు ఈసారి కూడా మళ్ళీ మన కేసీఆర్ సారే వస్తాడు, అంతే.
హ్యాట్రిక్ కొడతాడైతే పక్కా.
హ్యాట్రిక్ కొడతాడు కేసీఆర్ సార్. కేసీఆర్ సార్ తర్వాతనే ఎవరైనా కానీ
గట్టి పోటీ ఏ పార్టీ నుంచి ఉంటది అనుకుంటున్నారు?
లేదు, ఈసారి కూడా లేదు పోటీ లేదు, ఈసారి కూడా పోటీ లేదు, మన కేసీఆర్ సారే వస్తాడు ఈసారి కూడా.
అసలు పోటీ లేదు. అంటే చాలా మంది ఈసారి సీట్లు తగ్గుతాయి ఈసారి కేసీఆర్ కి అని చెప్పేసి అంటున్నారు. అది ఎంతవరకు నిజం? నిజంగా కేసీఆర్ కి ఈ సీట్లు తగ్గే ఛాన్సెస్ ఉన్నాయా?
లేవు, ఈసారి కూడా గంతే బరాబరే.
బరాబర్ వస్తాయి.
ఒకవేళ తగ్గినా కానీ మళ్ళా పార్టీ మాత్రం మన కేసీఆర్ సార్ మన తెలంగాణదే వస్తుంది. జై తెలంగాణ.
జై తెలంగాణ. ఓకే, ఇక్కడ మీ వరంగల్లో డెవలప్మెంట్ ఎలా ఉంది? మీ ఎమ్మెల్యే పనితీరు ఎట్లుంది?
చూస్తాను కదా మేడం, ఓ మోర్లు వచ్చినాయి, రోడ్లు వచ్చినాయి, ఈ పెళ్ళైన వాళ్ళకు సబ్సిడీ ఇస్తాన్లు, మైనారిటీ లోన్స్ ఇస్తాన్లు, బిజినెస్ ఎవరైనా పెట్టుకుంటా అంటే వాళ్ళకు లోన్స్ ఇస్తాన్లు. దర్దాపు నాకు తెలిసి అయితే ఏమైతే అడుగుతాన్లో అది చేస్తాన్లు. మా ఎమ్మెల్యే సార్ కూడా నరేందర్ గారు కూడా చేస్తాన్లు. ఓకే,
పర్లేదా లేకపోతే ఓకేనా?
బాగున్నది.
బాగుంది. కొండ సురేఖ గారు ఉన్నప్పుడు ఎలా ఉండే ఇక్కడ?
ఏమో మేడం, కొండా సురేఖ మేడం అంటే మనకేం తెలియదు అంతగానో.
తెలియదు, కనీసం ఆమె ఎవరో కూడా తెలియదు.
తెలుసు కొండా సురేఖ మేడం తెలుసు, కానీ అప్పుడు నాకు అంత జ్ఞానం లేదు కూడా.
లేదు. ఈ ఎమ్మెల్యే గెలిచినప్పుడు
ఇప్పుడు ఈ రోడ్లు ఇవి మాత్రము ఇప్పుడు ఈయన వచ్చినాకనే వస్తాను. ఇప్పుడు సురేఖ మేడం వచ్చినప్పుడు అయితే మరి అయితే ఇవి లేవు, మరి
లేవు. ఇప్పుడు ఇప్పుడు ఇది వచ్చిన తర్వాత వచ్చింది.
ఇప్పుడైతే ఇది వస్తాను.
మీకు కేసీఆర్ ప్రభుత్వం నుంచి ఏమైనా వచ్చినాయి అన్న మళ్ళీ ఇప్పటివరకు?
అప్లై చేసిన నేను, కాకపోతే ఇంకా రాలేదు, మేబీ వస్తుంది కావచ్చు, చూడాలి.
నమ్మకం ఉందా మరి?
ఏ కంపల్సరీ ఏదేమైనా కానీ ఆయన ఇత్తడా అంటే ఇత్తడు అంతే.
డౌటే లేదు దాంట్లో. ఏ ఏ ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం అన్నా ఎన్ని గణం పథకాలు పెట్టిందా అన్న మీకు తెలిసిన వరకు? పెట్టలేదు.
తెలుగు
రైతు విషయానికి వస్తే ఎట్లా అనిపిస్తుంది మీకు?
రైతు బంధు ఇస్తాను కదా సంవత్సరానికి పైసలు.
ఈసారి పెంచిండు కదా మరి పదహారు వేలు.
అవును పెంచిండు, పెన్షన్ వాళ్ళకు కూడా వెయ్యి వెయ్యి రూపాయలు పెంచిండ్లు అని చెప్పేసి వచ్చింది.
మేనిఫెస్టో చూసినారన్న మళ్ళీ మొన్న రిలీజ్ చేసినారు కదా?
లేదు లేదు లేదు, చూడలేదు చూడలేదు.
చూడలేదు. సో ఇప్పుడు రైతు విషయానికి వస్తే రైతు బంధు పెరిగింది పదహారు వేలు, ఆ, రైతు బీమా పెరిగింది, ఇరవై నాలుగు గంటలు ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఫస్ట్ నుంచే ఉంది.
కరెంట్ ఉంటుంది, వాటర్ ఫెసిలిటీ ఉంటుంది, అన్నీ ఉంటాను.
ఎటువంటి ప్రాబ్లం లేదు కేసీఆర్ ప్రభుత్వంలో మాత్రం. Twenty four hours current, twenty four hours water facility అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఇది మాత్రం జెన్యూన్ న్యూస్ ఇది. ఎవరిని అడిగినా కానీ చెప్పు.
అంటే చాలా మంది ఇప్పుడు కేసీఆర్ ప్రభు ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలన్నీ పొలిటికల్ లీడర్స్ వాళ్ళకి రిలేటివ్స్ కానీ లేకపోతే వాళ్ళ చుట్టూ తిరిగిన వాళ్ళకి లేదంటే వాళ్ళ పక్కన ఉన్న వాళ్ళకి వస్తున్నాయి అని చెప్పేసి చాలా మంది అంటున్నారు. మేము ఇందాక ఎవరైతే లబ్ధి పొందినారో గృహలక్ష్మి వాళ్ళతో మాట్లాడినాము,
లేదు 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 అలా అని కాదు, నాకు తెలిసిన చాలా మందికి మాత్రం లోన్స్ వచ్చినాయి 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 లోన్స్ మాత్రం చాలా మందికి వచ్చినాయి.
పేదవాళ్ళకు కూడా వస్తున్నాయి,
నేను కనుక్కున్న వాళ్ళను వచ్చినాయి. నేను కూడా అప్లై చేసిన, మరి నాది ఇంకా కాలేదంటే లేదన్నా మాకైతే వచ్చినాయి అని చెప్పేసి అన్నారు.
జెన్యున్ గానే వచ్చినాయి అంటేనే, లేకపోతే పొలిటికల్ లీడర్స్ కి ఎవరికైనా లా- మధ్యదారులకు పైసలు ఏమైనా ఇచ్చినారా?
జెన్యూన్గానే వచ్చినాయి. వాళ్ళ దగ్గరనే ఆల్రెడీ పైసలు ఉన్నాయి. వాళ్ళు వాళ్ళు మళ్ళీ వాళ్ళు ఎందుకు తీసుకుంటారు మేడం? అట్లేం లేదు. నేను కనుక్కున్నంత వరకు అయితే చాలా మందికి వచ్చినాయి లోన్స్. నేను కూడా అప్లై చేశాను, నాది కూడా వస్తుందని చెప్పేసి ఫుర్ఖాన్ గారు చెప్పారు.
ఇంకొకటన్నా, ఈసారి అధికారంలోకి కేసీఆర్ కాకుండా సీఎం గా కేటీఆర్ గారిని చూడొచ్చా?
లేదు, మా కేసీఆర్ సార్ ఉన్నంతసేపు కేసీఆర్ సారే అంతే.
కేసీఆర్ సార్.
కేసీఆర్ సార్ ఉన్నంతసేపు కేసీఆర్ సారే, నాకు తెలిసినంత వరకు అయితే అంతే.
కేటీఆర్ విషయంకి వస్తే IT రంగం గురించి మీకు ఐడియా ఉంటుంది అన్న, ఎందుకంటే మీరు వరంగల్లో ఉన్నా కానీ టీవీలలో మొబైల్లలో చూస్తూ ఉంటాము. ఎట్లా అనిపిస్తుంది IT విషయంకి వస్తే?
బాగా డెవలప్మెంట్ అయింది కదా ఇప్పుడు మన వరంగల్లో కూడా, ఇటు మడికొండ సైడ్ కూడా ఐటీస్ వచ్చినాయి, IT పార్కులు ఉన్నాయి. ఇటు దిక్కు ఇటు దిక్కు కూడా కొన్ని పెడతాను. మా ఊర్లో పేర్లు ఏంటి మనకు అంత ఐడియా లేదు.
ఓకే,
హైదరాబాద్లో కూడా చాలా డెవలప్మెంట్ అయిపోయింది కదా IT రంగంలో.
ఎలా అనిపిస్తుంది అన్న? మళ్ళీ ఒకప్పుడు మన తెలంగాణ ఎలా ఉండే, తెలంగాణ వచ్చిన తర్వాత ఎట్లా అనిపిస్తుంది అన్న?
తెలంగాణ వచ్చిన తర్వాత చాలా డెవలప్మెంట్స్ వచ్చినాయి, దాంతోపాటు ఖర్చులు కూడా బాగానే పెరిగినాయి. ఈ మన ఏమంటారు డెవలప్మెంట్ ఎలా ఏ లెక్క ప్రకారం ఉన్నదో దాని లెక్క ప్రకారమే ఖర్చులు కూడా కొంచెం పెరిగినాయి.
డెవలప్మెంట్ అయితే ఓకే,
డెవలప్మెంట్ హండ్రెడ్ పర్సెంట్ కనబడుతుంది కదా మేడం.
మన కళ్ళ ముందే కనిపిస్తుంది. Thank you అన్న.
Thank you.